Hello friends, Kirrak Boys Khiladi Girls season టూలో ఈ వారం పార్టీ థీమ్ అయితే జరిగింది. అయితే ఏ థీమ్ అయినా కావచ్చు, శ్రీముఖి కిరాక్ బాయ్స్ కావచ్చు, కిలాడి గర్ల్స్ కావచ్చు, ఎవరు వచ్చినా సరే వాళ్ళని ఆ పార్టీ థీమ్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే అడగద్ది. అలాగే శ్రీముఖి అయితే నిఖిల్ని ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఆ క్వశ్చన్కి నిఖిల్ సమాధానం నాకు ఎలా అనిపించిందో ఇప్పుడైతే నేను మాట్లాడతాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే శ్రీముఖి అయితే పార్టీ థీమ్కి సంబంధించి నిఖిల్ని అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అంటే నువ్వు బయట పార్టీకి ఇక్కడ ఉన్న కిర్రాక్ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నుంచి ఎవరిని తీసుకెళ్తావు అని చెప్పని అడిగితే దానికి నిఖిల్ ఏం సమాధానం చెప్పాలి? అక్కడ కిర్రాక్ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో ఒకరి పేరు చెప్తే సరిపోద్ది, అంతేగాని అక్కడ నలుగురు ఐదుగురు పేర్లు చెప్తే దాని అర్థం ఏంది? సో సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. సో సేఫ్ గేమ్ అంటే అంటే అక్కడ అందరి పేర్లు చెప్తే వాళ్ళ దృష్టిలో నిఖిల్ మంచోడు అవుతాడు అని చెప్పని నిఖిల్ ఉద్దేశం. సో ఫైనల్గా ఏం చెప్పాడు, వాళ్ళందరూ కాదు ఒక్కరితోనే వెళ్ళాలి అంటే తేజు పేరు చెప్పాడు. అదేదో ఫస్టే చెప్పడొచ్చు కదా, దీన్నే కదా సేఫ్ గేమ్ అంటారు. అక్కడ బిగ్ బాస్లో ఆడినది ఇదే గేమ్, సేఫ్ గేమ్. అందరితో మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకునే రకం ఇది. సో బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ కూడా చేసింది ఇదే కదా, సేఫ్ గేమ్ ఆడాడు, సింపతి క్రియేట్ చేశాడు, కానీ బయటకు వచ్చి మాత్రం రియాలిటీ చూపించాడు. సో అక్కడ బిగ్ బాస్ హౌస్లో ఏమో కావ్య గురించి చెప్పి అందరి మనసును దోచేశాడు, అటు ఓట్ల రూపంలో ట్రోఫీని అయితే గెలుచుకున్నాడు. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత కావ్య దగ్గరికి పోవాలా, కావ్యని చూడడం కూడా చూడాలా. సో ఫైనల్గా ఇలాంటి సేఫ్ గేమ్లు ఆడబట్టే కదా కావ్యాన్ని దూరం చేసుకున్నది అని అయితే నాకు అనిపించింది. సో మరి మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.